హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan's vlogs, my YouTube channel అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి మన శాంతినగర్ పైపుల్ రోడ్లో ఉన్న అను ఫ్యాషన్ షాప్కి అయితే బయలుదేరిపోయామండి. మేమైతే షాపింగ్ చేద్దామని. ఇది కొత్తగా పెట్టారంటండి. మేము ఇన్స్టాగ్రామ్లో ఫోన్ నెంబర్ ఉంటే చూసి కాల్ చేసామండి. అడ్రస్ ఎక్కడ ఏంటి అని అడిగి తెలుసుకున్నాము. చర్చి ఎదురు HP gas company పక్కన Anu fashion trendy styles shop అయితే ఓపెన్ చేశారండి. 1 మంత్ అయిందంట ఈ షాప్ అయితే ఓపెన్ చేసేసి. ఇక్కడ party wear, inner wear, night wear, frocks, 3 pieces sets 999కే ఉన్నాయండి. ఇక్కడ మంచి ఆఫర్స్ ఉన్నాయండి. ఇక్కడ 4 కుర్తీస్ వచ్చేసి 999 అండి. చాలా చాలా బాగున్నాయండి. కాటన్ డ్రెస్సెస్ ఉన్నాయి. లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఈ డ్రెస్సెస్ ఏంటో ఎలా ఉన్నాయో చూద్దాం పదండి. ఈ షాప్ అయితే కొత్తగా పెట్టారండి, ఇంకా ఎవరికి తెలియదు. మేము వాళ్ళని అడిగి యూట్యూబ్లో వీడియో పెడదామని అడిగి వీడియో అయితే తీసేసుకున్నామండి. ఈ మోడల్స్ని చూడండి, డిజైన్స్ని చూడండి, కొత్త కొత్త డిజైన్స్ అండి. చూడండి, చాలా రకరకాల. ఈ మేడమేనండి వీళ్ళ షాప్ అంటండి, కొత్తగా అయితే పెట్టేశారు. ఇంకా ఎవరికి అడ్రస్సు తెలీదండి. మనము చీప్ అండ్ బెస్ట్ క్వాలిటీ మన బడ్జెట్లో తీసుకోవాలి అంటే ఈ షాప్లో మంచి మోడల్స్ ఉన్నాయండి. రీసెంట్గా కొత్తగా పెట్టారండి. నార్మల్గా కాటన్ డ్రెస్సెస్ అండి ఇవి. రెడీమేడ్ డ్రెస్సెస్ ఉన్నాయండి, మెటీరియల్స్ ఉన్నాయి. అలాగే 1000, 1100, 1200 రేట్లు ఉన్నాయండి ఈ డ్రెస్సెస్ అయితే చూడండి. ఈ డ్రెస్సెస్కి అయితే ఆఫర్ లేదండి, వాళ్ళకి అంతే పడుతుందంట. కానీ 4 పీసెస్ తీసుకుంటే 999కే ఇస్తున్నారండి. మంచి కలర్స్ అండి, బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. ఆల్ కలర్స్ కూడా ఉన్నాయండి. కుర్తీస్ చాలా చాలా బాగున్నాయండి. 4 లెగ్గింగ్స్ అయితే 999కే ఇస్తున్నారండి. అన్ని బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. చాలా చాలా మంచి బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయండి. 3 పీసెస్ సెట్స్ ఉన్నాయండి. కాటన్ డ్రెస్సెస్ ఉన్నాయి, కుర్తీస్ ఉన్నాయండి. 4 లెగ్గింగ్స్ 999కే ఇస్తున్నారండి. 4 కుర్తీస్ అయితే 999నేనండి. మంచి బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఆల్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ దసరా మొదలవుతుంది కదండి, దసరా వరకు ఆఫర్స్ ఉంటాయంటండి. అంతకుముందు వీళ్ళు కొత్తగా పెట్టారని ఇప్పుడు దసరా ఆఫర్స్ అయితే ఇంతకుముందు లేవండి, ఇప్పుడైతే పెట్టేశారండి. ఎన్ నుండి 3XL వరకు సైజులు ఉన్నాయండి. XL నుండి XXL వరకు ఉన్నాయండి. 3 పీసెస్ కుర్తీస్ అయితే XL, XXL, ఎన్ నుండి 3XL సైజుల వరకు ఉన్నాయండి. రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చండి. ఈ మేడం వాళ్ళదేనండి షాపు. దుపట్టా చూడండి ఎంత పెద్దగా ఉందో. డ్రెస్సెస్ కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్గా కూడా ఉన్నాయండి. 1000 రూపాయలు, 1100, 1200 అండి ఈ డ్రెస్సెస్ అయితే. చూడండి ఎంతో కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. దసరా వచ్చేస్తుంది కదండి, ఆఫర్సే ఆఫర్స్ వెల్లువ మొదలైపోయిందండి ఈ షాప్లో అయితే. మీరు కూడా చూసే వచ్చండి. చూడండి కలర్ఫుల్ డ్రెస్సెస్ అండి. ఏ సైజ్ కావాలన్నా, ఏ కలర్ కావాలన్నా, ఏ మోడల్ కావాలన్నా చాలా చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఆల్ కలర్స్ అయితే ఉన్నాయండి. కుర్తీస్లో చాలా చాలా సైజుల్లో ఉన్నాయండి. మనము రీసెంట్గా నార్మల్గా వాడుకోవటానికి కాటన్ వేర్ అయితే బాగుంటుందండి. రెడీమేడ్ మెటీరియల్స్, రెడీమేడ్ డ్రెస్సెస్, దుపట్టాలు అయితే ఉన్నాయండి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. Don't miss it అండి. మా వీడియో అయితే చివరి వరకు చూసేయండి. బెటర్ మన బడ్జెట్లో ఉంటాయండి ఇక్కడైతే. ఈ షాపులో అయితే చాలా అతి తక్కువ ధరలండి. మీరు కూడా ఇప్పుడే విజిట్ చేసేసి కొనుగోలు చేసేయండి. దసరా నవరాత్రులకు మనము ఇక్కడైతే కొనేద్దామండి. మనమైతే షాపింగ్ చేసేద్దాము. కాటన్ డ్రెస్సెస్, 3 పీసెస్ సెట్స్ అన్నీ 999కే లభిస్తున్నాయండి. అను ఫ్యాషన్ అండి. కొత్తగా షాప్ అయితే పెట్టేశారు, ఇంకా ఎవరికీ తెలియదండి. కొత్త షాప్ అండి ఇది. మీరు కూడా విజిట్ చేసేయండి వచ్చి. Night wear, inner wears, leggings అండి, కుర్తీసు రకరకాల సైజుల్లో మోడల్లో ఉన్నాయండి. చూడండి ఇవన్నీ లెగ్గింగ్సేనండి. ఈ కలర్ ఉంది, ఈ కలర్ లేదు అనుకోకుండా అన్ని కలర్స్ అయితే ఉన్నాయండి. అన్ని డిజైన్స్లో ఉన్నాయి. 3 పీసెస్ సెట్స్ ఉన్నాయి. అలాగే ఇవి చూడండి లెగ్గింగ్స్ అండి. చాలా కలర్స్ ఉన్నాయండి. ఇవి 4 999కే వస్తున్నాయండి. ఈ డ్రెస్ అయితే 1200 అండి. ఈ డ్రెస్సుల్లో ఆఫర్స్ అయితే ఏమీ లేవండి. టాప్స్లో ఆఫర్స్ ఉన్నాయండి, లెగ్గింగ్స్లో ఆఫర్స్ ఉన్నాయి. రకరకాల మోడల్స్, రకరకాల సైజులు అండి. చాలా చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి, బ్యూటిఫుల్గా కూడా ఉన్నాయండి. అతి తక్కువ ధరలకేనండి. 50% ఆఫర్ అయితే లేదండి. కొత్తగా షాప్ పెట్టారు కదండి, ఆఫర్స్ అయితే ఏమీ లేవు. లెగ్గింగ్స్కి టాప్స్కి ఆఫర్స్ ఉన్నాయండి. 999కి 4 అండి. ఈ మేడం అయితే చక్కగా మనకి అన్నీ చూపిస్తున్నారండి. శాంపిల్ కోసం అయితే మీకు ఈ చూపిస్తున్నారండి. దుప్పట్టాలు, డ్రెస్సెస్ శాంపిల్ కోసం చూపిస్తున్నారండి మేడము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి డ్రెస్సెస్ అన్నీ. 4 డ్రెస్సెస్ 999కే ఇస్తున్నారండి. టాప్స్ అండి 999కి ఇస్తున్నారండి.
చాలా చాలా మోడల్స్లో, డిజైన్స్లో, కలర్స్లో ఉన్నాయండి. ఎన్ నుండి 3XL వరకు సైజులు అయితే ఉన్నాయండి. XL, XXXL, XXL, N నుండి అయితే ఇక్కడ మొదలండి సైజుల్లో. టాప్స్ అయితే రకరకాల టాప్స్, రకరకాల డిజైన్స్. ఇది చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, బ్యూటిఫుల్గా ఉందండి టాప్స్. ఇవన్నీ కాటన్ టాప్స్ ఉన్నాయి, కాటన్ డ్రెస్సెస్ ఉన్నాయి. చాలా చాలా రకాల డ్రెస్సెస్ అయితే అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి. మీకు మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా అను ఫ్యాషన్ షాప్కి అయితే బయలుదేరి వెళ్ళిపోండి ఇప్పుడే. అడ్రస్ అయితే ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదండి. ఈ షాప్ ఎదురు చర్చి అయితే ఉందండి, పక్కన బ్యాంక్ ఉంది, ఇటువైపు చూస్తే HP gas company ఉందండి. అడ్రస్ అయితే రోడ్డు మీదకే ఉంటుందండి, వెతుక్కోవాల్సిన అవసరం లేదండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో డ్రెస్సెస్ అన్నీ. చాలా చాలా మోడల్స్ అండి, చాలా చాలా కలర్స్. మీరు కూడా విజిట్ చేసేయండి. పండగ ఆఫర్స్ అయితే చాలా ఉన్నాయండి. ఈ షాప్ అయితే నెల అయిందండి పెట్టి. దసరా వరకు ఆఫర్స్ అయితే ఆఫర్సే ఆఫర్స్ వెల్లువండి. ఆఫర్స్ రకరకాల ఆఫర్స్ ఉన్నాయి, డ్రెస్సును బట్టి ఆఫర్స్ ఉన్నాయండి. మీరు కూడా ఇప్పుడే విజిట్ చేసేయండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మీకు ఏ మోడల్ కావాలన్నా, ఏ సైజ్ కావాలన్నా, ఏ కలర్ కావాలన్నా, ఏ డిజైన్ కావాలన్నా రకరకాల మోడల్స్, రకరకాల డిజైన్స్, సైజులు అయితే ఇక్కడ ఉన్నాయండి. కుర్తీస్లో రకరకాల మోడల్స్ అండి. అలాగే లెగ్గింగ్స్ కూడా రకరకాల సైజుల వాళ్ళకి ఇక్కడ ఉన్నాయండి. అన్ని రకాల సైజులు అయితే ఇక్కడే దొరుకుతున్నాయండి. మీరు కూడా ఇప్పుడే విజిట్ చేసేయండి. రకరకాల దుపట్టాలు ఉన్నాయి, రకరకాల డ్రెస్సులు ఉన్నాయి, రకరకాల మోడల్ అండి. ఏ డిజైన్ కావాలన్నా ఇక్కడే అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. కొత్తగా పెట్టిన షాప్ అండి ఇది, అను ఫ్యాషన్. ఇన్నర్ వేర్ అండి, పార్టీ వేర్స్, నైట్ వేర్స్, రకరకాల డ్రెస్సెస్ అయితే ఇక్కడ లభిస్తున్నాయండి అతి తక్కువ ధరలకే. మీరు కూడా ఇప్పుడే విజిట్ చేసేయండి. కాటన్ డ్రెస్సెస్ అయితే 250నేనండి. రకరకాల కాటన్ డ్రెస్సెస్ అయితే ఉన్నాయండి, రకరకాల కలర్స్ అండి, రకరకాల సైజుల్లో. 4 కుర్తీస్ అయితే మనకి 999కే ఇస్తున్నారండి. అలాగే 4 లెగ్గింగ్స్ 999కే ఇస్తున్నారండి. మీరు కూడా ఇప్పుడే విజిట్ చేసేయండి. ఆఫర్స్ అన్నీ అయిపోతున్నాయండి. కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త మోడల్స్ అన్నీ అయిపోతున్నాయండి. త్వరపడండి. ఇప్పుడే షాప్కి అయితే చాలామంది జనాలు వచ్చేస్తున్నారండి. మంచి మంచి డిజైన్స్ అయితే అయిపోతున్నాయండి. మీరు కూడా విజిట్ చేసేయండి ఇప్పుడే. చూడండి, రకరకాల దుప్పట్టాస్ అయితే ఉన్నాయండి, రకరకాల డ్రెస్సెస్ అండి, రకరకాల వెరైటీస్లో ఉన్నాయండి. అన్నీ బ్రాండెడ్ కంపెనీవే ఉన్నాయండి ఇక్కడ.
డ్రెస్సులు కానివ్వండి, టాప్స్ కానివ్వండి, దుపట్టాస్ కానివ్వండి, బ్రాండెడ్ అండి, అన్నీ 999కే లభిస్తున్నాయండి. మీరు కూడా ఇప్పుడే విజిట్ చేసేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. అను ఫ్యాషన్కి అయితే ఇప్పుడే వెళ్ళిపోండి. మా వీడియో చివరి వరకు చూసి అన్నీ ట్రెండింగ్లో ఉన్న రకరకాల డ్రెస్సులు అయితే ఇక్కడ లభిస్తున్నాయండి. ఆఫర్స్ అయితే చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయండి. షాప్కి వెళ్ళి మీరు అడిగి కొనుగోలు చేసుకోండి. చాలా చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయండి. అన్ని రకాల డ్రెస్ మెటీరియల్స్, డ్రెస్సులు, కాటన్ డ్రెస్సులు ఉన్నాయండి. మెన్స్ వేర్, కిడ్స్ వేర్ అయితే ఇంకా పెట్టలేదండి. లేడీస్ వరకు ఉన్నాయండి, జెంట్స్ లేడీస్ వరకు ఉన్నాయి. పిల్లల డ్రెస్సెస్ అయితే ఇంకా పెట్టలేదండి. కొత్త షాప్ కదండి, ఇంకా ఇవైతే తీసుకురాలేదండి. ఈ షాపు వీరిదేనండి. అన్ని డిజైన్స్ రకరకాల మోడల్స్లో ఉన్న డ్రెస్సెస్ చక్కగా చూపిస్తున్నారండి. ఈ మేడం అయితే చక్కగా సహకరించారు వీడియో తీసుకోవటానికి. అన్ని రేట్లను చక్కగా వివరించారండి. అన్ని రకాల డ్రెస్సెస్ అలాగే లెగ్గింగ్స్ కూడా చక్కగా చూపించారండి. చాలా రకరకాల డ్రెస్సెస్ అయితే అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. దసరా వచ్చేసింది కదండి, మనకి ఆఫర్ల వెల్లువైతే వచ్చేసిందండి ఈ అను ఫ్యాషన్లో. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో చివరి వరకు చూసి అన్ని రకాల మోడల్స్, అన్ని రకాల సైజులు, అన్ని రకాల డిజైన్స్ అతి తక్కువ ధరలకి ఇక్కడ లభిస్తున్నాయండి. నైట్ వేర్ మన దగ్గర ఉన్న డబ్బులను బట్టే ఇక్కడ రేట్లు అయితే ఉన్నాయండి. తక్కువ రేట్లు అండి, రీసెంట్గా ఉంటాయండి, నార్మల్గా కూడా ఉంటాయి. బయటికి వెళ్ళినప్పుడు చక్కగా వేసుకొని వెళ్ళవచ్చండి. మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్, చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈ అను ఫ్యాషన్కి అయితే అన్నీ ట్రెండింగ్ డ్రెస్సులేనండి. మోడల్ మోడల్ డ్రెస్సులు ఉన్నాయి ఇక్కడైతే. Party wear, inner wear, night wear, 3 pieces sets, cotton dresses, tops, leggings, దుపట్టాలు రకరకాలైతే ఇక్కడ ఉన్నాయండి. అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. మీరు కూడా విజిట్ చేసేయండి. మేమైతే విజిట్ చేసి రకరకాల డ్రెస్సులను అయితే తీసేసుకున్నామండి. టాప్స్ని తీసుకున్నాము, దుపట్టాలు తీసుకున్నాము, కాటన్ డ్రెస్సెస్ తీసుకున్నామండి. మీరు కూడా విజిట్ చేసేయండి. ఇప్పుడే ఈ అను ఫ్యాషన్కి అయితే వెళ్ళిపోండి. ఎక్కడ ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదండి. మెయిన్ రోడ్డు మీదే ఉంటుందండి అను ఫ్యాషన్స్. మీరు కూడా ట్రై చేయండి. చర్చి ఉంటుందండి ఎదురు, పక్కన బ్యాంక్ ఉంటుంది, ఇటువైపు పక్కన HP gas company ఉంటుందండి. అడ్రస్ అయితే ఎక్కడ ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇప్పుడే విజిట్ చేసేయండి. అతి తక్కువ ధరలకేనండి దసరా ఆఫర్స్ అండి. అను ఫ్యాషన్స్లో దసరా ఆఫర్స్ వెల్లువ ఉందండి. చాలా రకాల డ్రెస్సులు అయితే చక్కగా చూపించి డ్రెస్సులు వివరాలు అయితే చక్కగా రేట్లను వివరించారండి ఈ మేడం అయితే. వీళ్ళదేనండి షాపు. మీరు కూడా ఇప్పుడే విజిట్ చేసి రకరకాల డ్రెస్సులు అయితే అతి తక్కువ ధరలకే తీసేసుకోండి. మేమైతే కాటన్ డ్రెస్సెస్, టాప్స్ అన్నీ తీసుకున్నామండి. చాలా చాలా రేట్లు అయితే తక్కువగా ఉన్నాయండి. మనకు అందుబాటులో ఉన్న రేట్లే ఉన్నాయండి. డ్రెస్సులు అయితే చాలా రీసెంట్గా కూడా ఉన్నాయండి. మేము ఇవి డ్రెస్సులన్నీ తీసేసుకున్నామండి. చాలా చాలా తక్కువ ధరలండి. మీరు కూడా ఇప్పుడే విజిట్ చేసేయండి.
మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మీరు కూడా అను ఫ్యాషన్కి అయితే వెళ్ళిపోండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మేమైతే తీసుకొని కూడా బయటికి అయితే వెళ్ళిపోతున్నామండి. చాలా రకాల డ్రెస్సెస్ అయితే తీసుకున్నామండి మేము. సూపర్గా ఉన్నాయండి. అందరికీ అందుబాటులో ఉన్న ధరల్లోనే ఉన్నాయండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. Thanks for watching అండి. బాయ్ అండి. మేమైతే ఇన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నామండి. మీరు కూడా ఇప్పుడే అను ఫ్యాషన్కి వెళ్ళిపోండి. Thanks అండి. బాయ్.